రాసుకో సిరాజ్ భాయ్.
दो लाख बीस हजार बोले।
దో లాక్ బీస్ హజార్, రెండు లక్షల ఇరవై వేలు. సర్పంచ్ అబ్బాయి ఇక్కడ ఫస్ట్ వీడియో అనమాట. ఇది ఆవులాగా ఉన్నది కానీ ఈ ఆలుగడ్డ చూపిస్తామని నాగలే తక్కువ ఉందా? ఒక్కనికి నెత్తి మీద లేపుకుందామంటే లేవు. అది కోళ్ళగా బాగుంది. అరా అరా సబ్ నికాలనా బాహర్కు.
हाँ,
ఈ రెండు బయటకు తీస్తున్నారు. ఇది దనరే కావు, దాందే ఉంది లేక అడిది ఉన్నది.
देखना आना।
ఈ రెండు బయటికి ఇప్పుతున్నారు.
हाँ, काम
అవతల్లి పొడుస్తున్నట్టు. ఆరు వందలు వేసిందా ఇది?
हाँ, ఆరు వందలు ఉంది.
మంచి హైట్ అయింది
पकड़ ले थे तू अच्छा टाइगर टाइगर ना
ఇది. ఇది ఒకటి నచ్చింది నాకు ఇలా ఆ ఎర్ర సార్ అదొకటి నచ్చింది పాతది. ఇది కూడా మంచిగానే ఉంది, ఇది కూడా నచ్చింది. పని నేర్చిందా ఇది?
నడిచింది.
మన కట్టిరు ఆలుగడ్డ బండి కట్టిరు, అరక గిడ్డం కట్టినారు.
బండి కట్టినాం, అరక కట్టినాం, ఒక దమ్ము అట్లా కట్టినాం.
ఆలుగడ్డ కట్టలే,
ఆలుగడ్డకు కట్టినాం, ఇక లేతగా ఉన్నదని కట్టలేం దానికి.
పిచ్చలు కొట్టిరా కొట్టలే, షేర్ కొట్టినారు.
చేసిన షేర్ కొట్టినాం.
ఇంకా వేరే కొలియాలు ఉండే కదా. క్యా బోల్ రहा इसको సిరాజ్ భాయ్?
दो लाख बीस हजार बोले।
దో లాక్ బీస్ హజార్, రెండు లక్షల ఇరవై వేలు, two lakh twenty thousand. Number song nine six one eight four nine double three two five.
Nine six one eight four nine double three two five.
Ganapuram, Marpalli mandal, Vikarabad district, Telangana, Marpalli mandal. Sarpanch అభి అనమాట. శంకర్ పటేల్. ఆలుగడ్డకు నడిచినాయి కదా,
పని అంతా గ్యారంటీ.
పని పని కొట్టుకున్నాం కానీ పైసలు ఇవ్వాలి. దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే ఇక్కడ పైసలు కాగుతారు.
నమ్మకం మంచి ఉంటే పైసలు కూడా ఆగేస్తాం, టెన్షన్ లేదు.
నమ్మకం మనిషి ఉంటే పైసలు గిడంగా ఆగుతారంట. వాటికి వేరే ఎడ్లకు రెండు ఎడ్లకు మీద వేసినారు, అట్లా ఇవి గుంజులు ఆడుతున్నాయి.
పొడుసుడు గిడుసుడు మళ్ళీ ఏం లేదు.
పొడుచుడు గిడుచుడు ఏం లేదంట. థైర్ సరే మరి తీసుకుపో కొద్దిగా అట్లా ముంగలికి తీసుకుపోయి నడిపి అట్లా ఇడిచిపెట్టి ఆడి కట్టేసి.
గడబడి గడబడి చేస్తా మేత. అదే అదే చా తీసుకోపో తీసుకోపో లగ్ జాओ జీ తుమ్ భీ బంద్. ఆవిడికి పొడవగల అది బాయ్ రంగుల బాయ్. ఇలా మోటార్ వేసిర్రు ఒకటి, ఇళ్ళకే ఇస్తున్నారు నీళ్ళు. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో కానీ. పక్కకు పచ్చి మేత మంచిగా ఉన్నది. ఇక్కడ పక్కకు కట్టేసుకునే ఉన్నది. ఇక్కడ పక్కకు షెడ్ ఉన్నది. ఏం చంద్ర షెడ్ బాగున్నా? షెడ్ ఎప్పుడు కట్టిర్రు ఇది? ఇది ఎప్పుడు కట్టిర్రు షెడ్?
పన్నెండు ఏళ్ళ.
పది పన్నెండు ఏళ్ళైనా? బాగున్నాయి నాగళ్ళు మీద. ఇంతన్నా నాగళ్ళు జర లేపేదాన్ని దాన్ని నాగల్ని.
జబర్దస్త్ కదా. దాన్ని లేపి నేను లేప మళ్ళా లేపి ఎత్తుకపోయింది దాన్ని.
చూడు లేస్తుందా లేదా?
అసలు కిలోమీటర్ దూరం ఎత్తుకపోయింది దాన్ని.
లేపెత్తుకుపోయినావా? కిలోమీటర్ దూరము. ఇంకా ఒకసారి లేపి చూడు లేస్తుందా లేదా?
గీతగాలి దాంట్లో చేస్తుంది. ఏం కడుపున వస్తుంది, కడుపున వస్తుంది లేపుతాను మరి దేవుడు అవి
మరి నేను అడుగుతున్నా, అడిగినా జర్ర ఒక సై పెట్టి లేపు. కడుపున వస్తుందా? చూడు లేవట.
ఇగో అక్కడ మరి
అట్లనే ఉండు.
ఇగో
అయ్యి అట్లానా
లేచి దీన్ని ఎంత కిలోమీటర్ దూరం ఎత్తుకపోయినా
అట్లానా? మీద ఈయన ఆలుగడ్డలు వేసిర్రా?
నాలుగు ఆడ నాలుగు ఆడలని
నీది వేసినారా ఆలుగడ్డలు అంటున్నా.
వేసి తీసుకు అయిపోయింది.
వేసినావు తీసినావు అయిపోయినాయి.
అయిపోయింది. ఎట్లా అడుగుతావా?
తినాం అవి కూడా కానీ అవి అయిపోయినాక వస్తాం తీతాం.
లక్ష్యంగా చెప్తున్నా,
ఎంతనా చెప్తూ ఆగు, నువ్వే ఉందో వీడియోలా. ఆడ ఉన్న ఎడ్లు అది గేటు ఆడనే పక్కకే ఉంటుంది గీడనే ఎవరు.
లక్ష్యంగా చెప్తాను మరి.
ఇంకా కంప్లీట్ కాలేదు, కొన్ని ఉన్నాయి పని.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.